హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. పాటల కోసం ఔరవండి గ్రామంకి రావడం జరిగింది కదా. ఇంతసేపు ఇక్కడ సింగర్స్ పొలాలలో నారు పీకి నాటు వేసి ఇన్ని పాటలు పాడుకుర్రో మనం విన్నాం కదా. అందులో ఒక సింగర్ కృష్ణవేణి మన ముందు ఉంది. మరిన్ని పాటలు మన తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే కృష్ణవేణి, బాగున్నావా?
నమస్తే అక్క. బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
సూపర్. సో నాటు మాత్రం జబర్దస్త్ చేస్తున్నావుగా. నేను చూస్తే మంచిగా చదువుకున్నావు లెక్క అనిపిస్తుంది. పొలం పనులు కూడా చేస్తావా?
పొలం పనులు నాకేం రావక్క, ఏంటన్నా ఇంకా మన బావి కాడనే వేయడమే ఇక.
ఈడనే
ఎప్పుడైనా అమ్మోళ్ళ ఇంటికాడ నాటేసినప్పుడే ఇక. చిన్నప్పటి నుంచి అయినా మన బావి కాడనే, బయట పోయింది ఏం లేదు.
బయట పోయేది. సో ఏం చదువుకున్నావు మరి?
10th చదివినాక అంతే.
10th చదివినావా? ఎక్కువ చదవలేవా? ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
హాస్పిటల్లో చేస్తా,
ఏం చేస్తున్నావు హాస్పిటల్?
హాస్పిటల్ మేడం దగ్గర చేస్తా,
మేడం దగ్గర చేస్తావా? ఎక్కడ ఉండే? హైదరాబాద్, నల్గొండ.
నల్గొండనే.
నేను ఇన్ని పనులు చేసుకుంటున్నావు, మంచి వ్యవసాయం. ఇప్పుడు నాటు కోసం అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగిందా, పాటల కోసం రావడం జరిగిందా?
నాటు కోసం వచ్చిన, పాటల కోసం వచ్చిన, రెండు.
రెండు. ఏది కింద వాళ్ళు. సో మరి ఇంత దూరం పాటల కోసం నాటు కోసం వచ్చినావు కదా, నారేసేటప్పుడు పాడినావు కదా, ఇప్పుడు కూడా ఒకసారి ఒక పాట నీ నోట మా ప్రేక్షకులు వినిపిస్తే తర్వాత మళ్ళీ మనం ముచ్చట్లలోకి వెళ్ళిపోదాం.
ఓకే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యా, నా సంకన మేడత సోలేరు వాలేరు దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యా, నా సంకన మేడత సోలేరు వాలేరు దున్ని నానయ్యో. మూడు మూరెల కర్రతో 30 ఎడ్లతో సోపతి నానయ్యో, దిక్కు దిక్కున ఉరకంగా లేల దగాలలో గుచ్చెను ముల్లయ్యో, గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యా, నా సంకన మేడత సోలేరు వాలేరు దున్ని నానయ్యో.
కృష్ణవేణి, మంచిగా పొలం పనులు అన్ని పాటలు పాడేసారు, నవ్వుకునే పాటలు కానీ.
చెప్పక.
సో నిజంగా ఇక్కడ అంటే వీళ్ళందరికీ కొంచెం పెద్దవాళ్ళు కదా, సో ట్రెండ్కి తగ్గ కొన్ని పాటలు రావు కదా. సో అందులో ఒక trend love failure song. So మరి లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్లో ఏమన్నా వస్తాయి నీకు?
వస్తాయి అక్క.
ఒకటి ఏం పాట బాగా పాడతావు?
పసుపు తానాలు నాకు పోయిస్తున్నారా పాట
ఎందుకంత బాగా ఇష్టం ఆ పాట అంటే?
బాగుంటది అక్క పాట.
బాగుంటది అంతే.
పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే, నీ పెదవుల సిరునవ్వై నీ పూసే పోతానే, జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే, నీ తలపై తలువాలు నే పోసే పోతానే. వెళ్ళిపోతున్నా ఇల్లు ఎడుపునంతా ఇడిసి మళ్ళొస్తాను రాను ఈ తోవల నేనే నడిచి, బదురంగుండే నువ్వు మళ్ళొస్తాను రాను నవ్వు నన్ను చూసి ఒకసారి.
ఇంకా పాడొచ్చు, ఎంత బాగుంది పాడుతున్నావు.
Thank you.
ఎందుకు భయం అవుతుందా? ఏంటంటే మస్తు పాటలు పాడుతుందంటగా, ఎప్పుడు గుర్తుకొస్తాయి?
పాడతా కానీ గుర్తులేవు అక్క. వస్తే పడుకున్నప్పుడు,
పడుకున్నప్పుడు గుర్తుకొస్తాయి. మరి పడుకున్నప్పుడు వచ్చి కెమెరా ఇంటర్వ్యూ తీసుకోవడానికి
పడుకున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు, ఒకదాని ఉన్నప్పుడు వస్తాయి.
అంతే.
కెమెరా ఉన్నప్పుడు రావు.
ఇప్పుడు కెమెరా పెట్టి మేము వెళ్ళిపోవా మరి ఒకదాని వాడతావా?
అలా ఛార్జింగ్ కూడా అయిపోతుంది అనుకుంటా.
ఎందుకు పాటలన్నీ గుర్తుకొచ్చేసరికి
ఇక కూర్చొని కూర్చొని రాసి రాసినాక అప్పుడు వస్తాయి.
అంతే. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప, ఒక బాబు.
ఏం చదువుతారు? ఏ గట్టిగా మాట్లాడవు, ఇంత చిన్నగా మాట్లాడతావా?
మా పాపనేమో 7th, నా కొడుకేమో 5th.
ఇంకా మన మధ్యలో
కొంచెం తక్కువ బాగా.
మా పాప 7th, నా కొడుకు 5th.
గట్టిగా చెప్పరా? ఎందుకు ఇంట్లో కూడా ఇంత చిన్నగా మాట్లాడతావా?
కాదు, ఊటగా మాట్లాడతా.
మరి మాట్లాడచ్చు.
ఇప్పటిదాకా పని చేసినా కానీ నిన్న మన అలవాటు లేని పానం, నా కాళ్ళు నొస్తున్నాయి అమ్మా.
ఆపోజిట్ లో వాళ్ళ ఆయన ఉంటే గట్టిగా వస్తుంది వాయిస్.
ఎందుకు?
నాకు నిన్న మన అలవాటు లేదు, ఏసీలో ఉన్న పానం, నా కాళ్ళు గుంజు వస్తున్నాయి. బురదలు ఎంతసేపు వంగి ఇంత హార్డ్ వర్క్ ఎక్కడ చేస్తాం మనం, చేయంగా ఇన్ని రోజులకు ఒకసారి.
అవును, ఇంకా గ్రేట్, బాగానే వేసుకొస్తున్నా నేను చూస్తున్నా, నాటు బాగానే వేస్తున్నావు. మీ అత్త వాళ్ళకు ఉందా ఏమన్నా పొలం?
ఉంది ఉంది కానీ చెయ్యరు అది.
ఉందా?
మా మామయ్య కౌలుకి ఇస్తాడు. మా మామయ్య వాళ్ళు కూడా నల్గొండనే ఉంటారు.
కౌలుకి ఇస్తాడు. మీ సార్ ఏం చేస్తాడు?
మా ఆయన ఆటో తోలుతాడు, ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్. సో మరి ఎక్కువ మీ ఆయన సంపాదిస్తాడా నువ్వు సంపాదిస్తావా?
ఆయనే, నేనేం సంపాదిస్తా, ఆయనే.
సో మరి స్కూల్లో నువ్వు స్కూల్ పోయినప్పుడు ఏమైనా పాటలు పాడేదా స్కూల్లో ఉన్నప్పుడు?
పాడేదిగా.
మరి ఒక్క పాట కూడా గుర్తుకు రావట్లే స్కూల్లో?
ఈ పాట నేనే రాసిన.
పాట కూడా రాసావా?
స్కూల్లో కూడా పాడిన పాట, 2-3 దిక్కులో కూడా పాడిన.
ప్రైజ్లు వచ్చినాయా?
ప్రైజ్లు అంటే వచ్చినాయి.
అమ్మో,
లిటిల్ ఫ్లవర్ స్కూల్లో పాడినప్పుడు వచ్చింది.
మీ లిటిల్ ఫ్లవర్ స్కూలా నీది?
కాదు కాదు, అక్కడ కాలేజీలో కోడింగ్కి వెళ్ళిన, అక్కడ పాడితే వచ్చింది. కాలేజీలో కోడింగ్ పోయినప్పుడు అనుకోకుండా మైక్ ఉంది కదా, నా పక్కన ఉండే అక్క మంచిగా పాడుతుందేమో అని ఇచ్చింది, ఇంకా పాడిన.
మైక్ ఉంది కదా అని వాడినావు, పాడాలని వాళ్ళే.
మైక్ ఉందని పాడినా.
ఇప్పుడు మరి మైకులు ఉన్నాయి కానీ నీకు ఎన్ని మైకులు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, టక్క టక్క వాడేసావు. ఒక మైకే పాట పాడేసినావు కదా, ఇప్పుడు వాడేసావు.
ఓకే. మన భారతమే అతి సుందరమే, ఎటు చూసిన సంపదలే, అయినా మనకున్నది లోటు, అది ఆంగ్లేయులతో చేటు. ప్రియ బాపూజీ మన చాచాజీ తమ త్యాగపు ఫలితంగా నాడు స్వాతంత్రం రాగా, నేడు ఈ శుభదిన పండుగగా అన్ని మతముల కన్నను మానవత్వం మిన్నెని వెలుగెత్తి చాటింపుగా.
ఎన్ని కులములు ఉన్నచో ఐకమత్యమే వీడక ప్రతి చోట ముందంజగా సిరి సంపదలే సాధించాలి, సుఖభోగాలే చవి చూడాలి. ఏ మనిషి నోట లోటన్న మాట రాక గాంధీ కలతాడే రాలి, కనుక కృషి వలలం కావాలి. మళ్ళీ జన్మం ఉన్నచో తల్లి భారత భూమిపై జన్మించి తీరాలని, మాతృదేశపు సేవలో బాపు చూపిన బాటలో తెరయించి పోవాలని, ఇలా దేశాలే కీర్తించేలా మన భారతమే నిర్మించాలి. మన దేశ సృష్టి ఉన్నంత వరకు వెలుగా పలుకు మన జెండకు జేజేలు, గాంధీ మహాత్మకు జోహార్లు. పాట అప్పుడు అందరూ గుంపులుగా కూర్చొని
గుంపులుగా కూర్చొని
రాసేది. స్కూల్లో కూడా ఉంటారు కదా పాటలు వచ్చిన పిల్లలు, అందరం కలిసి జెండా మందరం వస్తుంటే అప్పుడు అన్నీ ఒక పాట మీదకి ఒక పాట, ఒక పాట మీదకి ఒక పాట రాసేది కదా, అట్లా అందరం కూర్చొని రాసిన పాట అది.
అందరు కూర్చొని రాసిర్రు. సో మస్తుంది. అంటే ఇండిపెండెన్స్ డేకా రిపబ్లిక్ డే ఎప్పుడు రాశారు ఈ పాట?
ఇండిపెండెన్స్ కే.
ఇండిపెండెన్స్ డేకి. సో మొత్తానికైతే స్కూల్లో మరి ఏమన్నా ప్రైజ్ వచ్చిందా?
ప్రైజ్ వచ్చింది.
నువ్వే పాడినావా అప్పుడు?
నేనే పాడిన ఇదే పాట చాలా దిక్కులో పాడిన. నేనే రాసింది కాబట్టి, నా ఇష్టమైన పాట కాబట్టి నేను చాలా దిక్కులో చాలా సార్లు పాడిన పాట.
సో మరి నీకు బాగా ఎవరిని చూసి పాటలు పాడాలనిపించింది?
మా అమ్మనే.
అమ్మనే.
మా అమ్మనే.
నువ్వు నేర్చుకుంటున్నావా? అమ్మనే నేర్చుకో నేర్చుకో అని చెప్పిందా?
నాకు వస్తాయి ఈ పాటలు, నేను ఇంట్లో పాడుతుంటే ఈయన అమ్మ అప్పుడు నువ్వు కూడా వాడు బిడ్డ, నువ్వు కూడా వాడు బిడ్డ, అందరు పాడతారు, నువ్వు వాడు బిడ్డ, నువ్వు వాడు బిడ్డ అని ఇందాక తీసుకొచ్చింది. రీసెంట్ గా నేను కూడా ఒక మంచి పాట రాసిన నా సొంత ఛానల్లో పాడినా వస్తది, ఇంకొక 1 మంత్ లో వస్తది.
ఏ రికార్డింగ్ చేయించినావా?
చేయించిన.
ఓ నువ్వే పాడినావా?
డీజే కూడా పెట్టిస్తున్నా, ఫ్లూట్ కూడా వేస్తున్నా, మంచి హిట్ అవుతుంది అని నా నమ్మకం.
ఓ ఏ అబ్బా, పాట రాసి ఛానల్ పెట్టేసి రికార్డింగ్ చేయించి డీజేతో వస్తున్నావు అన్నట్టు.
నేనే రాసిన పాట. వస్తున్నా.
ఓ okay okay, congratulations.
Thank you అక్క.
<laughs> సో మరి పాడొద్దామా ముందు ఇప్పుడు ఆ పాట?
ఇంకా వస్తుందిగా చూద్దాం, ఇంకొక 1 మంత్.
అంతే, ఇంకా 1 మంత్. సో ఇప్పుడైతే పాడనంటావు.
అంతే.
సో మరి ఆ పాట ఎవరు అంటే దేని గురించి రాసినావు?
ఇక్కడనే బావి దగ్గర విన్న పాటనే నేను, అది కొంచెం దానికి వేరే నేను మార్చి రాసిన పాట.
మార్చి రాసినావు. సో మరి అంటే ఎక్కువ నీకు పాటలు మామూలుగా అమ్మ కాకుండా ఇంకా వేరే ఎవరి నుంచి నేర్చుకున్నావా?
ఏ వేరే లేరు, మా అమ్మనే, అమ్మనే, అమ్మే మొదటి దైవం.
అమ్మనే, అమ్మనే మొదటి దైవం అది. నిజంగా. మరి అమ్మ మీద ఏమైనా పాట వస్తుంది?
పాడతా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా.
చిన్నవాడు.
అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకి పట్టుగొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమ్మే లేకుంటే జన్మే లేదురా, అమ్మే కాదంటే అది జన్మే కాదురా. అమృతానికి అర్పణకి అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా.
సో సూపర్ పాడినావు.
Thank you అక్క.
సో నువ్వు మీ అమ్మ చూడు ఎంత ఉందో. మీ అమ్మ పని చేసుకుంటేనైనా నువ్వు చిన్న పడితేనే గట్టిగా వాడు గట్టిగా వాడు అని అక్కడి నుంచి ఎంత పుష్ చేసిందో. సో ఎంతసేపు ఉన్నా నీ మీద అంత జాగ్రత్తగా అంత ఉంటుంది అన్నట్టు మొత్తానికి. సో అమ్మ అంటే బాగా ఇష్టమా నాన్నంటేనా?
అవునక్క, అమ్మ నాన్న ఇద్దరు ఇష్టం.
ఇద్దరులో ఎవరికి ఎక్కువ మార్క్స్ వేస్తావు
నానంటేనే ఇష్టం నాకు.
కదా? ప్రతి ఆడ
మా అమ్మకేమో నేను ఇష్టం, నాకేమో మా నాన్న ఇష్టం.
ప్రతి ఒక్కరికి అదే.
నేనే చిన్నగా, వీళ్ళు అన్న అక్క, తర్వాత నేనే చిన్నగా గావురాల బిడ్డని.
చిన్న అన్నట్టు.
నాకేదైనా మా అమ్మ మా నాన్న తట్టుకోరు, అమ్మ అస్సలే తట్టుకోను. ఏడున్నా వస్తూనే ఉంటుంది నా కాడికి.
అంతే. మొత్తానికి అట్లా చుట్టేసుకుని లాగేసుకున్నావు అన్నట్టు వాళ్ళ నుంచి ప్రేమను.
ఇత్తడి కాయల అత్తర బోసుక, ఇత్తడి కాయల అత్తర బోసుక, రంబరావే నలుగుకు, నాది తోడ ఇవని వేల సుగుణ రావే నలుగుకు. రాకుంటే రకపాయ రానాలి కిరిదేవి, రాకుంటే రకపాయ రానాలి కిరిదేవి, రంబరావే నలుగుకు, నాది తోడ ఇవని వేల సుగుణ రావే నలుగుకు. ఇష్టిలి పల్లంల చమ్కీలు పోసుక, ఇష్టిలి పల్లంల చమ్కీలు పోసుక, రంబరావే నలుగుకు, నాది తోడ ఇవని వేల సుగుణ రావే నలుగుకు.
సరే కృష్ణవేణి, నీకు ఇప్పుడు గుర్తుకు రావట్లే ఉంటున్నావు కదా సడన్ గా. ఇంకా పడుకునేటప్పుడు గుర్తుకొస్తేనేగా, వచ్చినప్పుడు నువ్వు పడుకున్నప్పుడు వచ్చి కెమెరాలు అక్కడ పెడతాం, పాడేసేయి సరేనా?
ఓకే, అట్లేం లేదు, ఒక 10 డేస్ ముందు చెప్పండి, నేను మంచిగా రాసుకొని ప్రిపేర్ అయ్యి పాడతా.
సరే.